గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము 7వ శ్లోకం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యార్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం. కాబట్టి ఓ అర్జున, నీవు సర్వదా నన్నే స్మరించుచూ ఉండుము. యుద్ధమును అంటే కర్తవ్య కర్మను కూడా చేయుము. ఈ విధంగా నీ మనోబుద్ధులను నాయందే నిలిపి ఉన్నచో నిజముగా అంటే నిస్సందేహముగా నన్నే పొందగలవు. సర్వేషు కాలేషు మామనుస్మరయుధ్యచ, ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ ఉండు, యుద్ధం చెయ్యి. అంటే యుద్ధం ఎల్లప్పుడూ చేస్తారా అండి? ఏదో అప్పుడు యుద్ధం వచ్చింది, ఆ యుద్ధం అయిపోయేంత వరకు చేస్తారు. మరి ఇక్కడ సర్వేషు కాలేషు అంటే ఈ లోకంలోకి ఒక ప్రాణి పుట్టిపోయేంత వరకు చేసేదంతా కూడా యుద్ధమేనండి. స్వామి ఏం చెప్తున్నాడంటే, నీ కర్మ ఏదైతే ఉందో నువ్వు చెయ్యి, చేస్తూ మనసు బుద్ధి నాకు అర్పించి నిరంతరం నన్నే స్మరిస్తూ ఉండు. అర్జున, నీ కర్మ ఏమిటి? నువ్వు క్షత్రియుడు కాబట్టి నువ్వు యుద్ధం చేయడము. ఇప్పుడు యుద్ధం అనేది నీ ముందున్న సవాలు. నీకు ధర్మం కదా యుద్ధం చేయడము, నీకు స్వభావోచితమైన కర్మ, నీకు స్వధర్మం, వెళ్ళి యుద్ధం చెయ్యి. కానీ మనసు బుద్ధి ఎప్పుడూ నాకు అర్పించు, నన్నే స్మరిస్తూ ఉండు. అలా చేయడం వల్ల ఏమవుతుంది? యుద్ధంలో నీవు శరీరం విడిచిపెట్టినా కూడా నన్నే స్మరిస్తావు కాబట్టి నన్నే పొందుతావు. శరీరం ఎప్పుడు పడిపోతుంది ఎవరో చెప్పలేరు. సరే, ఇప్పుడు ఇంకొక ప్రశ్న, మనస్సు బుద్ధి నిరంతరం భగవంతుని యందు నిలిపి ఉండడం ఎలాగా? ఎంత మనకి భక్తి ఉన్నా మనకి భక్తి ఉంటుందండి, భగవంతుడు అంటే ఇష్టము ఉంటుంది, కాసేపు స్మరించుకుంటాము. టీవీలో ఏదన్నా భక్తి భరితమైన సినిమా వస్తే చూస్తాము, భక్తి కార్యక్రమాలు చూస్తాము, భక్తి ఛానల్స్ చూస్తాము, భక్తి యూట్యూబ్ వీడియోస్ చూస్తాము, ఎవరైనా ప్రవచనం చెప్తుంటే వింటాము, బాగుంటుంది. కానీ మనం మనుషులం కదా, కాసేపు ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు, సినిమాలో, షికారులో, కాలక్షేపాలు, ఇంకేమైనా భౌతికమైన విషయాల గురించి కూడా మనసు పోతూ ఉంటుంది. అప్పుడు తలచుకోము. ఎలాగా? బాగా ఆలోచించండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనిషికి లోపల రెండు మైండ్స్ ఉంటాయి. ఒకటి కాన్షియస్ మైండ్, ఇంకొకటి సబ్ కాన్షియస్ మైండ్. అందరికీ తెలిసిన విషయమే ఇది. కాన్షియస్ మైండ్ తోటి ముందున్న పని చేస్తూ ఉంటారు, సబ్ కాన్షియస్ మైండ్ తోటి ఇంకేదో ఆలోచిస్తూ ఉంటారు. ఆఫీస్లో కూర్చొని ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటారు, మనసేమో ఇంటి మీద ఉంటుంది. క్లాస్ రూమ్లో కూర్చుని విద్యార్థులు పాఠం వింటూ ఉంటారు, మనసేమో ఈ టైంకి టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తుంది అనేసి మ్యాచ్ మీద ఉంటుంది. 7 గంటలు కరెక్ట్గా టీవీ సీరియల్ వస్తుంది. ఈ లోపల చకచకా ఈ పని ఫినిష్ చేసి వెళ్ళి నేను సీరియల్ ముందు కూర్చోవాలి. చక్కగా ప్రిపేర్ అయ్యి ఉంటాం, గబగబా పని చేసుకుంటాము, మనసు అటే ఉంటుంది. ఎప్పుడు 7 గంటలు అవుతుందా అని ఏ పని చేస్తున్నా సరే మనసు ఒకసారి గడియారం వైపు వేసి పెడతాం. అలాగే మనం ఏ పని చేస్తున్నా సరే చక్కగా ఆలోచిస్తూ ప్లాన్ ప్రకారం పనులు చేసుకుంటాం. ఎవరి పనులు వాళ్ళు చేయాల్సింది, ఎవరి ధర్మాలు వారు చేయాల్సిందే, ఎవరి కర్తవ్యం వాళ్ళు నిర్వర్తించాల్సిందే. అది కూడా భగవత్ పూజే. ఇంతకుముందు అన్ని శ్లోకాలలో చెప్పుకుంటూనే ఉన్నాం ఈ విషయం. ఎవరి పనులు వాళ్ళు అలా చేస్తూనే మనసులో భగవంతుడిని స్మరించుకోవడం బాగా అలవాటు చేసుకోవాలి. నువ్వు పని ఇక్కడ చేస్తున్నావు, మనసు కృష్ణుడి మీద పెట్టు. గోపికలు అలాగే చేశారండి. గోపికలు ఎలా చేసేవారంటే పాలు పిండుతూ, మజ్జిగ చిలుకుతూ, వెన్న తీస్తూ, ఇంట్లో వంట పనులు అవి చేసుకుంటూ కూడా పనులు అయితే చేస్తూ ఉంటారు. మనసు అటువైపుకి వెళ్ళిపోతుంది, కాన్షియస్. ఎప్పుడు ఫ్లూట్ సౌండ్ వినిపిస్తుందా, ఎప్పుడు సాయంత్రం వేళ అవుతుందా, ఎప్పుడు ఆవులు అంబారావాలు చేస్తూ ఉంటాయా అంటే, ఈ గోపాలుడు ఆవులు మేపుకోవడానికి మరి వెళ్తాడు కదా తన స్నేహితుల్ని, సాటి గోపాలురందరం తీసుకొని. వాళ్ళు సాయంత్రం తిరిగి బృందావనంలోకి వచ్చే వేళకి ఏమిటి, ఈ ఆవులు అంబారావాలు చేస్తూ ఉంటాయి దూడల కోసం. తిరిగి వచ్చేటప్పుడు ఆ ఆవుల గిత్తల శబ్దం వస్తూ ఉంటుంది. వచ్చేటప్పుడు కృష్ణుడు ఊర్లోకి ఫ్లూట్ ఊదుకుంటూ వస్తాడు. ఈ గోపికల మనసు ఉదయం కృష్ణుడు పోయిన దగ్గర నుండి మళ్ళీ సాయంత్రం వేళ వచ్చేంత వరకు అటే ఉంటుంది. ఎప్పుడు ఆ ఫ్లూట్ సౌండ్ వినపడుతుంది, ఎప్పుడు ఆవులు ఆ అంబారావాలు చేయడం వినపడుతుంది, ఎప్పుడు ఆ గిత్తల సౌండ్ వినపడుతుంది, ఆలమంద సౌండ్. చకచకా గబగబా ఇంట్లో నుండి బయటికి వెళ్ళి ఆ స్వామి ముఖారవిందాన్ని ఒకసారి చూద్దాం. ఇదే మైండ్ సెట్ పెట్టుకొని, ఆలోచన ఏమో కృష్ణుడి మీద పెట్టుకొని, ఎప్పుడొస్తాడా, ఎప్పుడు ఆ మురళీనాదం వినిపిస్తుందా అని ఆలోచన చేసుకుంటూ ఇంట్లో పనులు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ విధంగా గోపికలు భక్తి చేస్తారు. వాళ్ళు ప్రత్యేకంగా ఇప్పుడు ఎన్ని సాంబ్రాణి కడ్డీలతోటి పూజ చేయాలి, ఏ నైవేద్యం పెడితే బాగుంటుంది, ఏ పూలమాలలు కట్టేయాలి, ఏ స్తోత్రం చదివితే ఎక్కువ పవర్ఫుల్, ఏ తిథి రోజు కృష్ణుడికి పూజ చేయాలి, ఇలా ఆలోచనలు ఏమీ చేయలేదండి. వాళ్ళ జీవితం అంతా వాళ్ళ మనసు అర్పించి చేసిందంతా పూజే. మనకి ఆ విధంగా ఏ పని చేస్తున్నా కూడా భగవన్నామం పట్టుకొని మనసు కాసే భగవంతుడి మీదకి వెళ్ళిపోవాలి. ఆఫీస్లో ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా ఒక క్షణం కృష్ణుడు గుర్తొస్తూ ఉండాలి. ఇంట్లో వంట పనులు చేస్తున్నా, ప్రయాణంలో ఉన్నా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా సరే నీకు భగవంతుడు గుర్తొస్తూ ఉండాలి, ఆయన స్మరించుకుంటూ ఉండాలి. అలా చేస్తే ఏమవుతుందంటే అంత్యకాలంలో కూడా జ్ఞాపకం వస్తుంది. ఇది తేలిగ్గా ఉంది కానండి చెప్పుకోవడానికి. ఇక్కడ నా సొంత అనుభవం ఒకటి చెప్తాను. నేను మొదటిసారిగా ప్రసవించడానికి హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు మొదటి కాన్పు కదా, నాకు ప్రసవించడానికి కాస్త సమయం పట్టింది. నొప్పులైతే ఆరంభమయ్యాయి. ఆ నొప్పులు ఆరంభమైనప్పుడు స్టార్టింగ్లో చిన్న నొప్పులే కదా, ఏదో కృష్ణ గోవింద అనుకుంటూ ఉండేదాన్ని, స్మరించుకుంటూ ఉండేదాన్ని పడుకొని. ఆ నొప్పులు తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి ఇంకా కాసేపట్లో ఇహ ప్రసవం అవుతుంది అనగా పరిస్థితి ఉంటుందండి. శరీరం అంతా చెమటలు పట్టిపోయి కృష్ణాని బయటికి అనడం కాదు కదా, నొప్పులు ఎలా ఉంటాయంటే కృష్ణాని మనసులో కూడా అనుకోలేము మనం. మనసులో అనుకోవడానికి కూడా శక్తి సరిపోదండి. ఆ సిచ్యువేషన్ వచ్చేస్తుంది. ఇహ ఫైనల్కి వెళ్ళిన తర్వాత లేబర్ రూమ్లో ఇంకా స్మరించడము తలుచుకోవడం లేదు కదా, కళ్ళు గట్టిగా మూసుకొని ఒక్క క్షణం ఆయన రూపాన్ని అట్లా ఏదో లైట్గా అలా తలుచుకోవడం వదిలేయడం. అసలు మనసు వినదండి, మాట పని చేయదు అంత అవస్థలోకి వెళ్ళిపోయినప్పుడు. మనం మామూలుగా ఉన్నప్పుడు ఎన్ని కథలు కబుర్లైనా చెప్తామా, అలా స్మరించుకోవాలి ఇలా స్మరించుకోవాలి అని. కానీ అంత డేంజరస్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, శరీరము అంత అలసటకి శ్రమకి గురైన పరిస్థితి వచ్చినప్పుడు అండి అసలు చాలా కష్టం. నోటితో అనడానికి కూడా ఓపిక ఉండదండి ఆ పరిస్థితి. సహజంగా నార్మల్గా నొప్పులు వచ్చేసి కాన్పులైన వాళ్ళందరికీ ఈ విషయం అనుభవమే. మరి అంత్యకాలంలో అసలుకై ఆ ప్రాణోత్క్రమణం అయిపోయేటప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు. చనిపోయిన వాళ్ళు ఎవరైనా మరలా తిరిగి బతికొచ్చి ఆ కథ మనకి చెప్తే మనకి ఏదైనా కాస్త తెలుస్తుంది. అలా చెప్పిన వాళ్ళు ఎవరు లేరు కదా. కాబట్టి ఆ సమయంలో ఒక్క సెకను భగవంతుడి పట్ల ఎరుక కలిగి ఉండాలంటే మనం నిరంతరం భగవన్ నామస్మరణ చేయాలి. మన పని మనం చేస్తూనే నిరంతరం ఒక రామనామమో కృష్ణనామమో ఏదో ఒకటి ఆ నామం పట్టుకొని నిరంతరం రిపీట్ రిపీట్గా స్మరించుకుంటూ, తలచుకుంటూ, ప్రేమించుకుంటూ, ఊహించుకుంటూ, ఆ ఫోటో చూసుకుంటూ, ఆ కథలు చదువుకుంటూ, ఆ విధంగా మనస్సుని బలవంతంగా అయినా పరమాత్మ వైపుకు తిప్పాలి. మనసుకు నిరంతరం నామం అలవాటు చేయాలి. అలాగా సాధన చేయగా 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 ప్రాణోత్క్రమణప్పుడు కూడా ఆ దైవం కాస్త సెకను పాటలైనా సరే గుర్తొస్తే ఈ జీవితం ఆనందంగా కడతేరిపోతుంది. మరలా జన్మించాల్సిన పని ఉండదు. ఆ స్వామిని పొందుతా మోక్షం కలుగుతుంది. అంత తేలికైన విషయం కాదండి, కానీ సాధన మొదలు పెడితే మాత్రము తేలికైన విషయం అవుతుంది. చక్కగా గమనించాలి విషయాన్ని, అలవాటు చేసుకోవాలి నామస్మరణ చేయడము అనేది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.